సంక్షిప్తంగా బైబిల్ 37వ భాగము. బైబిల్ లో కనిపించే ప్రార్థనలు. ప్రార్థించిన వ్యక్తి వివరణ. యెహోషువ 7వ అధ్యాయము 7 నుంచి 9 వచనములు. ప్రార్థించిన వ్యక్తి యెహోషువ. వివరణ: సహాయం కొరకు, కృప కొరకు. న్యాయాధిపతి 6వ అధ్యాయము 36, 37 వచనములు. ప్రార్థించిన వ్యక్తి గిద్యోను. వివరణ: రుజువు కొరకు. న్యాయాధిపతి 15వ అధ్యాయము 18వ వచనము. ప్రార్థించిన వ్యక్తి సంసోను. వివరణ: నీటి కొరకు. న్యాయాధిపతి 16వ అధ్యాయము 18వ వచనము. ప్రార్థించిన వ్యక్తి సంసోను, నీటి కొరకు. న్యాయాధిపతి 16వ అధ్యాయము 18వ వచనము. ప్రార్థించిన వ్యక్తి సంసోను. వివరణ: బలము కొరకు. 1వ సమూయేలు 1వ అధ్యాయము 10, 11 వచనములు. ప్రార్థించిన వ్యక్తి హన్నా. వివరణ: కుమారుని కొరకు. 1వ సమూయేలు 7వ అధ్యాయము 9వ వచనము. ప్రార్థించిన వ్యక్తి సమూయేలు, ఇశ్రాయేలు కొరకు ప్రార్థన. 1వ సమూయేలు 23వ అధ్యాయము 10 నుండి 12 వచనములు. ప్రార్థించిన వ్యక్తి దావీదు. వివరణ: సహాయము కొరకు. 2వ సమూయేలు 2వ అధ్యాయము 1. ప్రార్థించిన వ్యక్తి దావీదు. వివరణ: నడిపింపు కొరకు. 2వ సమూయేలు 7వ అధ్యాయము 18 నుంచి 29 వచనములు. ప్రార్థించిన వ్యక్తి దావీదు. వివరణ: ఆశీర్వాదము కొరకు. 1వ రాజులు 3వ అధ్యాయము 6 నుండి 9 వచనములు. ప్రార్థించిన వ్యక్తి సొలొమోను. వివరణ: జ్ఞానము కొరకు. 1వ రాజులు 17వ అధ్యాయం 20, 21 వచనములు. ప్రార్థించిన వ్యక్తి ఏలియా. వివరణ: విధవరాలి కుమారుని బ్రతికించటం కొరకు. 1వ రాజులు 18వ అధ్యాయము 36, 37. ప్రార్థించిన వ్యక్తి ఏలియా. వివరణ: బయలు ప్రవక్తలపై విజయం కొరకు. 2వ రాజులు 19 4వ వచనము. ప్రార్థించిన వ్యక్తి ఏలియా. వివరణ: మరణం కొరకు. 2వ రాజులు 6వ అధ్యాయము 17 నుంచి 20 వచనములు. ప్రార్థించిన వ్యక్తి ఎలీషా. వివరణ: పనివాడి కొరకు. 2వ రాజులు 13వ అధ్యాయము 4వ వచనము. ప్రార్థించిన వ్యక్తి యెహోయాహాజు. వివరణ: విజయం కొరకు. 2వ రాజులు 19:15, 19. హిజ్కియా విజయం కొరకు. మిగతా భాగము రేపు.